ఈరోజు నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి,
అధికారంలో ఉన్న వాళ్ళకు అనుకూలంగా మాట్లాడడంలో రాజకీయ నాయకుల కంటే ముందు స్వామీజీలే ఉంటున్నట్టున్నారు. నిన్న మొన్నటి వరకు వైసీపీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకు ఆత్మలాంటి వాడని, 15 సంవత్సరాల పాటు ఆయన అటు తెలంగాణలో kcr అధికారంలో ఉండాలని కోరుకుంటున్నానని, దానికోసం అహర్నిశలు కష్టపడుతున్నామని, తన ఆశ్రమంలోని అణు అణువు కూడా జగన్మోహన్ రెడ్డికే అంకితమై ఉంటుందండి, ఇలాంటి రకరకాల మాటలు చెప్పిన స్వరూపానందేంద్ర విశాఖపట్నం శారదాపీఠం అధిపతి ఇప్పుడు ఒక్కసారిగా మాట మార్చేశారు.
చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం, రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి.
చంద్రబాబు అంటే చాలా ఇష్టమని, చంద్రబాబు చాలా గొప్ప యోధుడని, ఆయనన్నా తనకు గౌరవం ఉందని, ఆయన గెలవాలని కోరుకున్నానని, పూజలు చేశానని మాటలు చెప్తున్నారు. ఆయన చేతుల్లోనే టీటీడీ అభివృద్ధి చెందుతుంది, అలాగే రాష్ట్రం కూడా మరింత అభివృద్ధి సాధిస్తుంది, అమరావతి కూడా రాజధానిగా, ఏపీ రాజధానిగా ముందుకు దూసుకుపోతుందని ఆశిస్తున్నానంటూ ఆయన మా చెప్పుకొచ్చారు. ఇందులో ఆయన తెలియకుండా కొన్ని ముఖ్యమైన మాటలు చెప్పారు. అవేంటో చూద్దామా? ఆంధ్రప్రదేశ్ క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, దాన్ని చంద్రబాబు ఆదుకుంటారని భావిస్తున్నట్టు చెప్పారు. అంటే క్లిష్ట పరిస్థితుల్లోకి ఎవరు వాళ్ళు వెళ్ళినట్టు? గత ప్రభుత్వం వల్లే ఆయన చెప్తున్నారా? ఎవరైతే తన ఆప్తుడు, తన ఆత్మ అని చెప్పారో ఆయన హయాంలోనే ఏపీ క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిందని ఆయన ఒప్పుకుంటున్నారా?
ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుడిని కోరుతున్నాము.
రెండు, టీటీడీ అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాను చంద్రబాబు హయాంలో అని చెప్పారు. అంటే ఇంతకుముందు చెందలేదా? దాన్ని ఒప్పుకుంటున్నారా?
ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి.
మూడోది, అన్నింటినీ మించి చంద్రబాబు అంటే చాలా ఆప్తుడని, చంద్రబాబు గెలవాలని కూడా తను పూజలు చేశానని 2014-19 ఆ గ్యాప్లు, అంటే chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్న టైంలో అన్నారు రాజమండ్రిలో. అంటే ఆ టైమే 2014 నుంచి 19 మధ్యకాలం, ఆ టైంలో కూడా చంద్రబాబు మళ్ళీ గెలవాలని పూజలు చేశానని ఆయన చెప్పుకొచ్చారు.
ఈరోజు నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటారు ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశారు.
అంటే 2014-19 టైంలో ఆయన పూజలు చేస్తే 2019లో చంద్రబాబు ఓడిపోయారుగా. అంటే ఆయన పూజలు అక్కడ ఫలించలేదు కదా. అలాగే kcr కోసం లేకపోతే జగన్మోహన్ రెడ్డి కోసం రాజశ్యామల యాగాలు జరిపించారుగా, అవి కూడా పెద్దగా వర్కౌట్ కాలేదుగా. ఏపీలో కూడా ఘోర పరాజయం పాలయ్యారుగా జగన్మోహన్ రెడ్డి. అంటే తను చేసింది ఏది అంటే ఫలించలేదని చెప్పుకుంటున్నారా? ఆయన వైఫల్యాలను ఆయన ఒప్పుకుంటున్నారా? అవన్నీ పక్కన పెడితే ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో, ఆ తర్వాత మధ్యలో పునర్వ్యవస్థీకరణ కూడా జరిగింది కదా క్యాబినెట్, ఆ టైంలో కూడా రాజకీయ కేంద్రంగా శారదాపీఠం మారిందన్న ఆరోపణలు బలంగా వినిపించే దానికి అనేక సాక్ష్యాధారాలు కూడా ఉన్నట్టుగా అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏ మంత్రి కానీ ఏ పదవిలో ఉన్న ఎవరు వైజాగ్ వెళ్ళినా కూడా వెళ్ళడం, అక్కడ ఉన్న స్వామీజీకి సాష్టాంగ నమస్కారాలు చేయడం, విజువల్స్ అన్ని చూసాం కదా. ఆ స్వామీజీకి సంబంధించిన సన్నిహితులు చెప్పిన దాని ప్రకారమే ఒకానొక మంత్రికి, అంటే తర్వాత కాలంలో మంత్రి అయ్యారు, ఒక ఫైర్ బ్రాండ్గా పేరొందిన ఒక ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, ఒక మాజీ సినీ నటి మంత్రి కావడంలో, ఆవిడకి మంత్రి పదవి దక్కడంలో శారదాపీఠం కీలక పాత్ర పోషించింది అంటూ చాలా గట్టిగా చెప్తుంటారు అక్కడ ఉన్నటువంటి స్వామీజీ సన్నిహితులు. వాళ్లే మాట మీద గౌరవం ఉంచే జగన్మోహన్ రెడ్డి ఆవిడకి ఆ పదవి ఇచ్చారని కూడా చెప్తూ ఉంటారు. అందులో వాస్తవాలు ఏంటనేది మనకి పూర్తిగా తెలియదు, కానీ ఆ ప్రచారం అయితే చాలా బలంగా ఉంది. విశాఖపట్నంలో ఉంది, వైసీపీ పార్టీలోనూ కూడా ఉంది. తర్వాత అంటే చివరి మూమెంట్లో కొద్దిపాటి గ్యాప్ అయితే వచ్చింది జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా స్వామీజీకి మధ్య. అంటే తెలంగాణలో kcr గెలుస్తారని చెప్పారు ఇదే స్వామీజీ. ఒకవేళ గెలుచున్నట్లయితే కనుక మరింత దగ్గర ఉండేవారు, వాళ్ళ మధ్య ఉన్న ఆ గ్యాప్లన్నీ చెరిగిపోయి. అయితే తెలంగాణలో kcr జోస్యం, kcr గెలుస్తారనే జోస్యం ఎప్పుడైతే వర్కౌట్ కాలేదో ఆయన కాస్త దూరమే పెట్టారు. అయినప్పటికీ కూడా గౌరవం అయితే ఇంకా ఉంది జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా శారదాపీఠ అధిపతికి వాళ్ళిద్దరి మధ్య కూడా గౌరవం పరస్పరం ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు chandrababu naidu అధికారంలో రాగానే మాట మార్చేశారు అన్న విమర్శలు ఎక్కువగా వినబడుతున్నాయి. చంద్రబాబు పదే పదే చెప్తూ వచ్చేవారు ఆయన ప్రచారంలో, విశాఖపట్నంలో స్వామీజీ గురించి ఎవరికి తెలియదు, అక్కడ స్వామీజీ ఉన్నారు, ఆ స్వామీజీ కథ వేరే ఉంది అంటూ ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు అధికారంలో రాగానే అదే చంద్రబాబు ఈ స్వామీజీకి చాలా దగ్గరవాడు అయిపోయినట్టుగా స్వామీజీ మాట్లాడుతూ వస్తున్నారు. నేను హైదరాబాద్లో సెటిల్ అయిపోతాను, అమరావతిలో మాకు స్థలం ఉంది, అక్కడ మా ఆశ్రమాన్ని మా పీఠాన్ని డెవలప్ చేస్తామని చెప్తూ వస్తున్నారు. ఇన్ని ఫెయిల్యూర్స్ ఆయన చెప్పిన జోసులు ఇన్ని తప్పిన తర్వాత ఇంకెవరు ఆయన్ని దగ్గర తీసుకొస్తారు? ఇంత ముందున్న ప్రభ ఈ హయాంలో, ఈ గవర్నమెంట్ హయాంలో నడుస్తుందా? ఇవన్నీ కూడా ప్రశ్నార్థకాలే. ఏదేమైనప్పటికీ మాత్రం ఒక్కటి ఖచ్చితంగా అందరూ చెప్తుంది, స్వామీజీలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నంత వరకు, ఆ భగవంతుడికి సంబంధించిన పనుల్లో వాళ్ళు ఉన్నంత వరకు ఖచ్చితంగా వాళ్ళకి గౌరవం ఉంటుంది. ప్రజలందరి నుంచి గౌరవ మన్ననలు దక్కుతాయి. అంతేగాని అది మానేసి రాజకీయాల్లోకి వేలు పెట్టి రాజకీయాన్ని మొత్తం శాసిద్దాం, మొత్తం ప్రజలందరూ మనం చెప్పినట్టే వినాలనుకుంటే మాత్రం ఇలాంటి భంగపాట్లే తప్పవని చాలా ఎక్కువ మంది చెప్తున్నారు.
స్వామీజీలు ఇప్పటికైనా తమకు సంబంధించిన ఆధ్యాత్మిక కార్యాలయాల్లో ఉంటేనే బెటర్ అనేది ఎక్కువగా వినబడుతున్న మాట. చూద్దాం swaroopanandendra పైన శారదాపీఠ మీద రానున్న ప్రభుత్వం అధికారంలో, అంటే ఎల్లుండి ప్రమాణ స్వీకారం ఉంది కదా, ప్రమాణ స్వీకారం తర్వాత కొత్త ప్రభుత్వం దృష్టి ఎలా ఉంటుందో. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.